చూడండి ఫ్రెండ్స్, రామోజీరావును దహన సంస్కారాలలో చంద్రబాబు నాయుడు. చూడండి, దహన సంస్కారాలు చేస్తున్నారు. ఆయన ఎత్తుకెళ్తున్నారు. ఆయన ఎత్తుకెళ్తున్నారు చూడండి ఫ్రెండ్స్. చంద్రబాబు నాయుడు పడుతున్నాడు చూడండి ఫ్రెండ్స్ ఆయనను. మూడు చుట్లు చుట్కారమ్మడి తిప్పుతున్నారు చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, గంధపు చెక్కల పైన పడుకోబెడుతున్నారు. చంద్రబాబు నాయుడు కన్నీరు మున్నీరు అవుతున్నారు. ఆయన పైన పువ్వులు అన్నీ తీస్తున్నారు ఫ్రెండ్స్. కాశీ నుంచి తెచ్చిన గంగా నీళ్ళు అన్నీ చల్లుతున్నారు ఫ్రెండ్స్.
గంధపు మాల వేశారు ఫ్రెండ్స్ ఆయనకు. చితి పైన పండబెట్టారు చూడండి ఫ్రెండ్స్. గంధపు చెక్కల పైన పండబెట్టి ఆయనకు తులసి మాల వేస్తున్నారు ఫ్రెండ్స్.